ఇక్కడ మనం ఒక అమ్మాయిని చూస్తున్నాము. విదేశాల నుంచి కేవలం తన ఓటు వినియోగించుకోవడం కోసం మాత్రమే వచ్చారు అంటున్నారు. దానికి అర్- దానికి ఎందుకు అమ్మా నువ్వు అక్కడి నుంచి ప్రత్యేకించి టికెట్లు వేసుకుని మరి ఓటు వినియోగించుకోవడానికి వచ్చావు అని అంటే, ఇది బాధ్యతతో పాటు నా కృతజ్ఞత. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాకు అందించిన ఆ పదిహేను లక్షల రూపాయలతో మాత్రమే నేను విదేశాలకు వెళ్ళి చదువుకోగలిగాను. ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో నేను ఒక భాగస్వామిని, నేను ఒక అదృష్టవంతురాలుగా నేను నిలిచాను ఆ రోజు. అంటే ఈ రోజు నా ఈ ఒక జీవితం ఇంత అద్భుతంగా మలుపు తిరిగింది అని అంటే కేవలం ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది సాధ్యపడింది అని ఆమె ఎంతో మనసుతో నిండిన గ్రాటిట్యూడ్తో ఆమె విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఓటు వినియోగించుకోవడానికి వచ్చింది. నాకు చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి పిల్లలందరూ కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు ఈ రోజున. అంటే నాయకత్వ లక్షణం అని అంటే ఎక్కడ ఉన్నా కూడా మనం పరిగెత్తుకుంటూ వచ్చి ఆ నాయకుడి కోసం నిలబడాలి అని అనిపించేలాగా ఉండాలి. అది మన చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారి నాయకత్వం అని అంటే.